శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవైవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అని పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఆహ్లాదకరంగా మీకు చుట్టూ ఉండే వాతావరణం అనేది మారబోతూ ఉంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో చక్కగా టైం స్పెండ్ చేస్తారు. ఈరోజు మీ ఇంటికి ఒక అతిథి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి బిజీగా మారుతారు. ఒక యాత్రకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా మీ ఆలోచన అనేది ముందుకు సాగుతుంది. ప్రణాళిక అనేది ఫలిస్తుంది. కొందరు కుటుంబ సభ్యుల కారణంగా మీకు ఉండే ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక సహాయం మీరు అందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ సోదరులతో కుటుంబ వ్యాపారాన్ని విస్తరించడం గురించి చర్చిస్తారు కూడా. మేషరాశి వ్యక్తులు ఆస్తికి సంబంధితమైనటువంటి విషయాలలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీరు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తారు. ముఖ్యమైన వ్యాపార విషయాలను చర్చిస్తారు. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవడానికి తగినంత అవకాశాలు మీకు లభిస్తాయి. స్నేహితులతో విహారయాత్రకు వెళ్లే ప్లాన్ కూడా చేస్తారు. ముఖ్యంగా ఇంటి పనులను త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇక ఇప్పుడు ఉన్నటువంటి కాలం చాలా అనుకూలంగా మీకు సాగుతోంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించుకునేందుకు పూర్తి ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఈ మేషరాశి వ్యక్తులు రేపటి రోజున సమాజంలో గౌరవం పొందేటటువంటి పనులను చేస్తారు. ఇక సోదర సోదరి వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో వారికి చక్కటి వివాహ సంబంధం కుదిరి మీరు ఆనందంగా మారుతారు. కుటుంబం అంతా కూడా సంతోష వాతావరణం అనేది వెల్లివిరుస్తుంది. విద్యార్థులకు రేపటి రోజున చదువుల పట్ల ఆసక్తి బాగా పెరగబోతోంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపు మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందటానికి సుబ్రహ్మణ్య స్వామి అష్టకపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.